Welcome back to my channel tailoring classes. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూసేద్దామా. మగ్గం work blouse cutting normal blouse cutting లెక్కనే వదిలేసుకొని నెక్ మాత్రం కట్ చేసుకోకుండా ఇట్లా నార్మల్గా ఉంచేసుకోవాలి. రౌండ్ కట్ చేసుకోవద్దు నెక్. ఒరిజినల్ క్లాత్ మీద మనం లైనింగ్ వేసుకొని మనకు ఈ మగ్గం వర్క్ డిజైన్ ఎలాగైతే ఉందో దాని షేప్లో నార్మల్గా ఇలా గీసేసుకోవాలి మార్కెట్తో. గీసిన తర్వాత దాన్ని దాని మీదంగా సేమ్ అలాగే కుట్టయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకొని మనం నెక్ రౌండ్ అయితే కట్ చేసేసుకోవాలా. ఖర్చుకు కొంచెం బాగానే ఉంచుకోవాలి, ఎందుకంటే మనం కటింగ్ చేస్తాం కదా, ఇట్లా ఖర్చులు పెట్టుకోవాలి తిరిగేయడానికి. అందుకోసం మనం ఎక్కువ ఖర్చు అనేది ఎక్కువ ఉంచుకోవాలి. తక్కువ ఉంచుకుంటే అట్లా కటింగ్ చేసినప్పుడు విడిపోతుంది. ఖర్చు అయితే కొంచెం ఎక్కువే ఉంచుకోవాలా. ఈరోజైతే మగ్గం వర్క్ బ్లౌజ్ కటింగ్ కటింగ్ చూపించలేదు, స్టిచ్చింగ్ ఒకటే చూపిస్తున్నా. మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ కటింగ్ కావాలంటే కూడా చెప్పండి, వీడియో తీసి పెడ అప్లోడ్ చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కంపల్సరీ మెసేజ్ చేయండి, నేనైతే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా అయిపోయిన తర్వాత ఖర్చులు పెట్టుకొని లైనింగ్ క్లాత్ అయితే ఇట్లా ఉల్టా తిప్పేసుకోవాలి. ఉల్టా తిప్పుకొని ఇక మనకి ఏం ఫోల్డింగ్ ముడతలు ఏం రాకుండా ఇట్లా సాఫ్ట్గా అనుకుంటా మొత్తం పార్ట్ మొత్తం కుట్టేసుకోవాలా. ఫ్రంట్ పార్ట్ ఇది చూడండి, ఇంత ఈజీగా అయిపోతుంది. ఇంకా ముడతలు ఏం లేకుండా మంచిగా కుట్టేసుకున్న తర్వాత దీన్ని మనం కట్ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్ ఏమైతే ఉంటుందో దాన్ని మొత్తం నీట్గా కట్ చేసేసుకొని డాట్స్ మనం ఎక్కడెక్కడైతే డాట్స్ పెట్టుకుంటున్నామో అక్కడ ఇలాగ ఖర్చులు కూడా పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికి డాట్స్ కూడా వేసుకోవాలి. ఇంకా డాట్స్ అయితే నార్మల్ బ్లౌజ్కి ఎలా వేసుకుంటాం అలా వేసుకుంటే సరిపోతుంది.
ఇక ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా, నెక్ మాత్రం కట్ చేసుకోవద్దు, లైనింగ్ కట్ చేయొద్దు, అసలు క్లాత్ కట్ చేసుకోవద్దు. ఇలా అసలు క్లాత్ మీద మనం లైనింగ్ ఈ విధంగా వేసుకోవాలా. సీదా సీదా ఉంచి మాత్రమే లైనింగ్ వేసుకోవాలా. మనం కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ చేసి పెడతాం కదా నెక్ నెక్కుకి, అట్లా కొలత పెట్టుకొని అసలు అసలు క్లాత్ ఎంత ఉంది, లైనింగ్ అనేది ఎంత ఉంది అనే దాన్ని బట్టి కవర్ చేసుకోవాలి. వన్ ఇంచ్ పెద్దగా ఉందన్నమాట మగ్గం వర్క్ది, కానీ వీళ్ళు ఇచ్చిన సైజు సైజ్ బట్టి మనము కట్ చేసింది లైనింగ్ కదా, ఆ లైనింగ్ మాత్రము వన్ ఇంచు ఇంచున్నర వన్ ఇంచున్నర తక్కువ ఉంది. దాన్ని ఎట్లా కవర్ చేయాలంటే కొంచెం అటు ఇటు చేసుకొని దాన్ని కవర్ చేయాలి. అంటే వన్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్ అయితే తగ్గించగలిగినా కానీ ఇంకా వన్ ఇంచ్ అయితే తగ్గించలేము. ఇంకా వెడల్పు అయితే మనం మగ్గం వర్క్ది ఉంది కదా, మధ్యలో ఇంకో నెక్స్ట్ టైం వేరే బ్లౌజ్ కుట్టినప్పుడు క్లియర్గా చూపిస్తాను నేను. మధ్యలో మనం అసలు క్లాత్ వన్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని కూడా లైనింగ్ అటాచ్ చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది ఆ టిప్ నేను నెక్స్ట్ వీడియోలో టైం ఉన్నప్పుడు వీడియో తీసి పెడతాను. ఇక అసలు క్లాత్ మీద లైనింగ్ క్లాత్ ఇట్లా వేసుకొని దాని మార్కింగ్ని బట్టి మనం మార్కర్ గీసాం కదా, దాని పోటీ కుట్టు పెట్టే పెట్టేసుకోవాలి. చూడండి ఇలా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను వన్ ఒక పాదం పెట్టలేదు, డబల్ పాదంతోనే కుట్టేస్తున్నా. అంటే ప్రాక్టీస్ ఉన్నోళ్ళు మాత్రమే ఇట్లా రెండు పాదాలు ఉన్నది కుట్టొచ్చు, కానీ ప్రాక్టీస్ లేని వాళ్ళు మాత్రం కంపల్సరీ ఒక పాదం పెట్టుకోవాలి. ఎందుకంటే స్టోన్స్ అనేది సూది కింద పడుతుంది. మాకంటే ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి మేము ఇలా కుట్టేసుకుంటాము. ఇలా ఖర్చు మాత్రం ఎక్కువ ఉంచుకోవాలి, నేను మరీ మరీ చెప్తున్నా. ఖర్చు ఎక్కువ ఉంచుకొని మనం డా ఇట్లా కటింగ్ పెట్టుకుంటాం కదా, ఖర్చు క్లాత్ అనేది ఎక్కువ వదిలేసుకొని ఇలా కటింగ్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మీరు తక్కువ పెట్టుకొని ఇట్లా ఖర్చు పెట్టుకున్నారనుకోండి, ఒక్కొక్కసారి కుట్టు సరిగా పడకపోతే ఇచ్చుకొని పోతుంది క్లాత్ దేనికది. ఇలా మరి కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా బ లైనింగు అసలు క్లాత్ ఇట్లా సపరేట్ తీసేసుకొని ఇట్లా మనకి ఇలా గీసేసుకున్నాం అనుకో గోర్లతోని కొంచెం క్లాత్ అనేది మంచిగా తిరుగుతుంది. చూడండి ఎంత ఈజీగా తిరుగుతుంది చూడండి. ఇలా సాఫ్ట్గా అనుకొని ఇంకా ప చుట్టుముట్టు ఒక కుట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి, రౌండ్ గిట్లా ఎంత బాగా వచ్చింది. రెండు సెకండ్లలో ఇలా కుట్టేసుకోవచ్చు మగ్గం వర్క్. ఇంకొకటి ఏంటంటే మనకి నార్మల్ బ్లౌజ్ కంటే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ నేను జల్దీ అయిపోతాయి. ఎందుకంటే తిరిగేసుకోవడమే కదా, దాంట్లో పెద్ద వర్క్ ఉండదు, పని ఉండదు. మళ్ళీ ఒకసారి లైనింగ్ మీద కూడా మనం కుట్టు పెట్టేసుకోవచ్చు. అసలు క్లాత్ మీదకి పోవద్దు, ఓన్లీ లైనింగ్ పైన, లైనింగ్ సైడ్ కింద ఉంటుంది కదా ఖర్చు అనేది, లైనింగ్ సైడ్ అనుకోవాలి. ఖర్చు కూడా లైనింగ్ సైడ్ మలుపుకొని కుట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగేసుకొని ఒకసారి ఏమన్నా కొంచెం క్లాత్ ఇక్కడ వెళ్ళేది వెళ్తూ ఉంటుంది కదా లైనింగ్ క్లాత్, అది అనేది బయటికి రాకుండా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. ఇక అయిపోయింది కదా. ఇంకా సైడ్లు మంచిగా కుట్టు వేసేసుకుందాము. కొంచెం ముడతలు మడతలు ఎక్కడ రాకుండా చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇప్పి కుట్టలేము కాబట్టి మంచిగా నీట్గా వేసుకోవాలి.
ఇలా చుట్టుముట్టు మొత్తం కుట్టు పెట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మంచిగా నీట్గా కట్ చేసుకొని, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా లైనింగ్ ఎక్కువ కట్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే మనం అది కరెక్ట్గా కట్ చేసుకొని ఉంటాం కదా ఖర్చులతో సహా, అది ఎక్కువ కట్ అయితే మనకి కొలతలు అనేది కొంచెం తేడా వచ్చేస్తుంది. చూడండి అయిపోయింది, మొత్తం ఫినిష్ అయిపోయింది చూడండి. రౌండ్గా రౌండ్ కుట్టేసేసుకున్నాం, లైనింగ్ తిరిగేసుకున్నాం. చూడండి సైడ్లన్నీ కుట్టు పెట్టేసుకొని ఇంకా దీన్ని డాట్స్ వేసి నార్మల్ బ్లౌజ్ ఎలా కుడతామో అలా కుట్టొచ్చు. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కటింగ్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా నార్మల్ బ్లౌజ్కి ఎలా కుట్టు వేసుకుంటామో సేమ్ అలాగే కుట్టు వేసుకోండి. డాట్స్ వేసుకోవాలి కదా వీప్కి, వీప్కి డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ కూడా వేసేసుకొని ఇంకా సేమ్ మొత్తం మనం నార్మల్ బ్లౌజ్ లెక్కనే కుట్టేసుకోవచ్చు. ఈ స్టోన్స్ అనేది కొంచెం సూది మీద సూది కింద పడకుండా చూసుకోండి. ఎందుకంటే ఒకవేళ సూది కింద పడుతుంది అనుకుంటే దాన్ని మనం తీసివేసి వేసేయాలి, ఏం ప్రాబ్లం లేదు, తీసివేస్తే సరిపోతుంది. ఇలా డాట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. కానీ డాట్స్ వేసినప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ వేసిన ఫ్రంట్లో డాట్ కూడా మనకి క్రాస్ పట్టి సైడ్ నుంచి కింద నుంచి వచ్చే డాట్కి బ్యాక్ సైడ్ డాట్స్కి మాత్రం రెండు రెండు కుట్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది అందుకోసం. ఇంకా తర్వాత నార్మల్ బ్లౌజ్కి ఎలా మనము విప్ పట్టి క్లాత్ వేస్తామో సేమ్ అలాగే ఒక ఇంచున్నర టూ ఇంచెస్ తీసుకొని దాన్ని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టు పెట్టేసుకొని ఇది దానికి యాడ్ చేస్తే సరిపోతుంది. మీకు నార్మల్ బ్లౌజ్ తెలుసు అనుకుంటున్నా, తెలియకపోతే చెప్పండి. నార్మల్ బ్లౌజ్ కూడా కటింగు స్టిచ్చింగు అని చూపిస్తాను.
ప్రతిదీ చూపిస్తుంది వీడియోలో అనుకోవద్దు, ఎందుకంటే కుట్టే వాళ్ళకి ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం అర్థం కాదు కదా. ఓన్లీ నెక్ వరకే చూపించిర్రు, ఇక మిగతాది ఎట్లుంటుంది ఏందని కంగారు పడుతుంటారు కదా. అందుకోసం వీడియోలో మొత్తం క్లియర్గా బ్లౌజ్ మొత్తం చూపిస్తున్నా. నేను వాయిస్ ఓవర్ మొత్తం ఇవ్వకపోయినా బ్లౌజ్ స్టిచ్చింగ్ మాత్రం మొత్తం చూపిస్తున్నా. కానీ మనం వీపుకి పైపింగ్ కూడా వేసుకోవచ్చు, పైపింగ్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నాకు ఇది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొలతకి ఇచ్చిన బ్లౌజ్కి ఈ డి మగ్గం వర్క్కి అసలు సంబంధమే లేదు. ఎందుకంటే ఇది రెడీమేడ్లో కొన్నారు వాళ్ళు, డిజైన్ చేయించింది కాదు. మనం వర్క్కు చేపిస్తే ఏమవుతుందంటే కొలత ఇస్తాం కాబట్టి దాని ప్రకారం చేస్తారు, ఈజీగా కుట్టొచ్చు. కానీ రెడీమేడ్ తెచ్చుకుంటే దాన్ని సెట్ చేయడం చాలా కష్టం. అలా అయింది నా పరిస్థితి. ఇలా ఇంకా డాట్స్ అయిపోయిన తర్వాత డాట్స్ వేసుకుని, డాట్స్ తర్వాత మనం క్రాస్ పట్టి ఆల్రెడీ కుట్టి పెట్టేసుకున్నాము, క్రాస్ పట్టి కూడా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది.
అదే అండి బ్లౌజ్. నార్మల్ బ్లౌజ్ ఎలా కుట్టుకుంటామో సేమ్ ఆ విధంగా ఉక్స్ పట్టి, కాజా పట్టి, క్రాస్ పట్టీలు ఇవన్నీ జాయింట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ కూడా ఇంకా జాయింట్ చేసేసుకోవాలా. షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలా. ఇదిగోండి ఉక్స్ పట్టి, కాజా పట్టి నార్మల్ బ్లౌజ్కి ఎలా పెట్టుకుంటాం సేమ్ అలాగే. ఓకే, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో, పూర్తి వీడియో కావాలని కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, thank you for watching. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకు తీసుకొస్తా.